ప్రతి రైతుకు రుణమాఫీ అందేలా చర్యలు తీసుకోవాలి కార్యాలయాల చుట్టూ రైతుల ప్రదక్షిణలతో ఆర్థిక ఇబ్బందులు బీఆర్ఎస్ రైతు సమన్వయకర్త రామలింగారెడ్డి రైతుకు బీఆర్ఎస్ అండ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రుణమాఫీ అంటూ ఇచ్చిన గడువులో రైతులందరికీ రుణమాఫీ చేయలేకపోయిందని తాండూరు మండల బీఆర్ఎస్ రైతు సమన్వయకర్త రామలింగారెడ్డి అన్నారు బుధవారం తాండూరు మండలానికి చెందిన రైతులు తమకు రుణమాఫీ కాలేదని తాండూరు వ్యవసాయ కార్యాలయం దగ్గర పడిగాపులు కాశారు విషయం తెలుసుకున్న తాండూరు మండల బీఆర్ఎస్ రైతు సమన్వయకర్త రామలింగారెడ్డి రైతులకు అండగా నిలబడ్డారు ఈ సందర్భంగా పలువురు రైతులను పరామర్శించారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రుణమాఫీ అంటూ హామీ ఇచ్చిన గడువులో హామీ నెరవేర్చలేదని అన్నారు కొంతమందికి రైతు రుణమాఫీ చేయడం మిగతా రైతులను కార్యాలయాల చుట్టూ తిప్పించడం సరికాదన్నారు కార్యాలయం చుట్టూ ప్రదర్శనలు చేస్తున్న రైతులకు రుణమాఫీ కావడం లేదని ఆరోపించారు కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా రైతులందరికీ రుణమాఫీ వర్తించేలా చర్యలు చేపట్టాలన్నారు రైతులందరికీ బీఆర్ఎస్ ప్రభుత్వం అండగా ఉంటుందని రేపు జరగబోయే రైతు రుణమాఫీపై నిరసన కార్యక్రమంలో రైతులందరూ పాల్గొనాలని అన్నారు ఈ కార్యక్రమంలో తాండూరు మండల వ్యవసాయ రైతులు తదితరులు పాల్గొన్నారు అమ్మా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి రైతు రుణమాఫీ అని చెప్పి చాలామందికి అంటే ఇంకా చాలామంది రైతులు కూడా మళ్ళీ రుణాలు లేవు మరి ఇక్కడ మహిళా రైతు అని చెప్పి ఈ సత్యమ్మ చిట్టిగనపూర్ ఆమె ఆమె చిన్న పొరపాటు ఏది ఉందో కానీ ఆ బీదది ఉంది ఆమె కూడా రెండు లక్షల ఐదు వేలు మాత్రమే మిత్తితో కర్ణకోట్ బ్యాంక్ అమ్మా కర్నగోట బ్యాంకులో ఇట్లా చేయటం జరిగింది మరి అధికారులు బ్యాంకర్స్ ఏమో వ్యవసాయ అధికారులపై చెప్తా ఉన్నారు మరి వ్యవసాయ అధికారుల దగ్గరికి కూడా ఇంకా స్పష్టమైన ఇది రాలేదు అవి వచ్చినప్పుడు ఇవన్నీ క్లియర్ చేస్తామని చెప్పి అప్లికేషన్స్ తీసుకుంటున్నారు తప్ప ఎలాంటి వాళ్ళు ఇది చేయటం లేదు అదేవిధంగా దానికోసమే రైతులకు ఇవన్నీ రుణమాఫీ వెంటనే చేయాలి పదిహేనో తారీఖు రోజు వాళ్ళు డెడ్ లైన్ సీఎం గారే చెప్పారు మరి ఈరోజు పదిహేను దాటింది అయినా బీద రైతులంతా కూడా వాళ్ళు పని పనిచేసుకుంటే ఒక ఐదారు వందల రూపాయలు వాళ్ళ కూలీలు దక్కేది మరి అదే విధంగా రెండు మూడు వందలు ఖర్చు పెట్టుకొని తాండ్రులు రావటం అధికారుల చుట్టూ తినగటం వాళ్లకు చాలా కష్టం ఇబ్బంది చాలా కలుగుతుంది కాబట్టి ప్రతి రైతుకు కూడా రుణమాఫీ వెంటనే జరిగే విధంగా చర్యలుగా ఇక కొనాలే గౌరవ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారికి కూడా మేము ఈ సభా వేదిక ద్వారా సార్కు విన్నవిస్తూ ఉన్నాం సార్ మీరు కూడా ఒక రైతు కుటుంబంలో పుట్టిన వాళ్ళు కాబట్టి రైతుల బాధ తెలిసిన వ్యక్తి కాబట్టి మీరు ఖచ్చితంగా దీన్ని సీఎం గారి దృష్టికి తీసుకుపోయి తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి బీద రైతులు ఎవరున్నా రైతులు ఎవరున్నా మరి ప్రతి రైతుకు కూడా మరి ఈ రుణమొప్పి వచ్చే విధంగా తమరు కూడా కష్టపడి చేయించాలని చెప్పి తమర్ని కూడా విన్నవిస్తూ ఉన్నాం మరి ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి పదిహేనవ తారీఖు అంటానని చెప్పి డెడ్ లైన్ పెట్టి మరి ఈరోజు ఇప్పటి వరకు కూడా కాలే మరి అయితా ఉన్నాయి కాలేవని కాదు ఇంకా చాలా మంది రైతులు మిగిలి ఉన్నారు కాబట్టి ఆ మిగిలిన రైతులకు కూడా వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి అదేవిధంగా రేపు రైతుల కోసం మహా ఏర్పాటు చేయడం జరిగింది మా మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి గారు కూడా విచ్చేస్తున్నారు మేము రైతులందరికీ కూడా పెద్ద ఎత్తున మరి పాల్గొనాలని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా విన్నవిస్తూ ఉన్నాం